టైటిల్ అనౌన్స్మెంట్ వీడియో నుండి ప్రతి ప్రోమో, ప్రతి సాంగ్ అన్ని ఓ రేంజ్ లో హైలైట్ అయ్యి ఓ రేంజ్ లో అంచనాలు పెరిగిపోయి super star Rajinikanth and king నాగార్జునల కూలీ సినిమా రిలీజ్ టైంకి వచ్చేసరికి ఊకందిన అంచనాలు ఆడియన్స్ లో ఏర్పడ్డాయి మావా. మరి ఆ అంచనాలను సినిమా పూర్తిగా అందుకుందో లేదనేది ఇప్పుడైతే మనమైతే తెలుసుకుందాం. ముందుగా కథ పాయింట్ విషయానికి వస్తే ఓ భారీ ఫ్లాష్ బ్యాక్ ఉన్న హీరో అజ్ఞాతంలో బ్రతుకుతూ ఉంటాడు మావా. ఇలాంటి టైంలో తన స్నేహితుడు చనిపోయాడని అయితే తెలుస్తుంది. తర్వాత ఎవరో తనని చంపారని తెలుసుకున్న హీరో ఏం చేశాడు, ఈ క్రమంలో విలన్ అయిన నాగార్జున సౌబిన్లతో గొడవ ఎంత దూరం వెళ్ళిందన్నది మొత్తం మీద కథ పాయింట్ మావా. లోకేష్ కనకరాజ్ మూవీస్ లో రేసి స్క్రీన్ ప్లే కి పెట్టిందే పేరు. ఈ సినిమా కథ కూడా అలానే సాగుతుంది, కానీ అది ఫస్ట్ హాఫ్ వరకే మావా. సెకండ్ హాఫ్ కి వచ్చేసరికి స్పెషల్ క్యామియోలు కాపాడినాయి, కానీ క్లైమాక్స్ ఎపిసోడ్ వరకు కథ నత్తనడకన సాగుతుంది మావా. లోకేష్ డైరెక్షన్ లో వచ్చిన సినిమాలో కథ పరంగా వీకెస్ట్ పాయింట్ తో వచ్చిన సినిమా ఇదేననిపించింది మావా. కానీ అలాంటి కథను కూడా కాపాడడానికి భారీ స్టార్ కాస్ట్ ఉండగా సూపర్ స్టార్ రజనీకాంత్ మరోసారి తనదైన స్క్రీన్ ప్రెజెన్స్ తో అదరగొట్టేశాడు మావా. కొన్ని సీన్స్ లో ఎలివేషన్లు బాగానే పడ్డాయి, కానీ ఇంకా ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేశారు అందరూ, కానీ కొన్నింటితోనే సరిపెట్టేశారు మావా. ఇక నాగార్జున విలన్ గా ఫస్ట్ హాఫ్ లో డామినేట్ చేసిన సెకండ్ హాఫ్ ఆ రోల్ గ్రాఫ్ పడిపోయింది మావా. ఇక సౌబిన్ కి మంచి రోల్ పడగా మొత్తం సినిమా అంతా కనిపిస్తాడు మావా. అమీర్ ఖాన్ స్పెషల్ రోల్ ఇంపాక్ట్ తక్కువే, శృతి హాసన్ రోల్ పర్లేదే అనిపించగా మిగిలిన యాక్టర్స్ పర్లేదే అనిపించారు మావా. సంగీత్ అండ్ బ్యాక్గ్రౌండ్ సినిమాకి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ మావా. వీక్ సీన్స్ కి కూడా తన బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో ఇచ్చి పడేశాడు మావా. సూపర్ హిట్ అయిన మౌన్కే సాంగ్ రాంగ్ ప్లేస్మెంట్ లో వచ్చిన బాగానే ఆకట్టుకుంది. ఇక చాలా సీన్స్ ని తన బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో ఎలివేట్ చేశాడు. Editing and screenplay first half వరకు బాగున్న సెకండ్ హాఫ్ స్లో అయిపోయింది మావా. స్పెషల్ క్యామెరాలు కాపాడ్డాయి, కానీ లేకపోతే చాలా కష్టమయ్యేది. ఇక లోకేష్ కనకరాజ్ మొదటి నుండి హైప్ ఓ రేంజ్ లో పెంచడంతో ఆడియన్స్ అందరూ ఆ హైప్ ను సినిమా మించిపోతుంది అన్న నమ్మకంతో అయితే వస్తారు మావా. కానీ సినిమా ఆ హైప్ తో చూస్తే మాత్రం అంచనాలు అందుకోవడం కొంచెం కష్టమే. చాలా లిమిటెడ్ ఎక్స్పెక్టేషన్స్ తో వెళ్తే మాత్రం రజనీ మానియా స్పెషల్ క్యామియోలు, అనిరుద్ బీజిఎం అండ్ లాస్ట్ 15 నుంచి 20 నిమిషాలు రజనీ డిఎస్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లు సాటిస్ఫై చేసి పర్లేదు ఒకసారి చూడొచ్చు అనిపిస్తుంది మావా. అలా కాదని ఓ రేంజ్ లో హైప్ తో వెళ్తే మాత్రం ఫస్ట్ హాఫ్ ఓకే అనిపించిన సెకండ్ హాఫ్ మాత్రం చాలా ఓపికతో చూడాల్సి వస్తుంది మావా. ఓవరాల్ గా అన్ని సినిమాల మాదిరిగానే ఈ సినిమాలో కూడా అప్ అండ్ డౌన్స్ అయితే ఉన్నాయి మావా. కానీ సినిమాలో టికెట్ వర్త్ కి తగ్గ సీన్స్ అండ్ స్పెషల్ క్యామియోలు కొన్ని మేజర్ సీన్స్ బాగానే వర్కౌట్ అవడంతో ఒక్కసారి ఈజీగా చూసేలే ఎండ్ అయింది మావా. కూలీ మూవీ మీకెలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి.